హాయ్ హలో అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధుకి సంబంధించి అలాగే రుణమాఫీకి సంబంధించి ఈరోజు కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ వచ్చాయి. ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా ఈ వీడియోని చివరి వరకు చూడండి అండ్ తప్పకుండా ఈ వీడియో నాకు లైక్ చేయండి ఇప్పుడే. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అనమాట. ఇక లేట్ చేయకుండా తాజా అప్డేట్లోకి వచ్చేసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కాస్త ఇన్ఫర్మేషన్ మనం చూసుకున్నట్లయితే ఉచిత విద్యుత్, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, సో మారనున్న రిజిస్ట్రేషన్ ప్లేట్స్కి సంబంధించి కావచ్చు, అలాగే అధికారికంగా జయ జయ తెలంగాణను తెలంగాణ రాష్ట్ర గీతంగా ప్రకటించాలనే అంశాలను ఇవాళ ఈనాడు న్యూస్ పేపర్లో చూసుకోవచ్చు. అయితే తాజాగా నిన్న జరిగిన సమావేశం అంటే నిన్న క్యాబినెట్ చర్చకి సంబంధించి రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఇందులో రైతు బంధుకి సంబంధించి పలువురు కొన్ని ప్రశ్నలు అయితే అడిగారు విలేకరులు. ఇందులో రైతులకి సంబంధించి సమావేశంలో మనకున్న పాయింట్స్ ఏంటివంటే అరవై లక్షలకి సంబంధించిన రైతుల ఖాతాలలో త్వరలో ఫిబ్రవరి చివరి కల్లా రైతు బంధు డబ్బులు విడుదల చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం మార్చి ముప్పై ఒకటి వరకు కూడా యాసంగికి సంబంధించిన డబ్బులు విడుదల చేసింది. కానీ మనం ఈ ఫిబ్రవరి చివరి కల్లా అరవై లక్షల మంది కుటుంబాలకి రైతు రైతు బంధు రైతు భరోసా కింద డబ్బులు జమ చేయబోతున్నామని చెప్పేసి వారు చాలా గర్వంగా చెప్పడం జరిగిందనమాట వేదికగా. అలాగే రైతులకి సంబంధించి ఇప్పటి వరకు మూడు నుండి నాలుగు కేటగిరీలకు సంబంధించి రైతు బంధు విడుదలవుతుంది. ఫిబ్రవరి ఒకటో తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బడ్జెట్ నిధులకు సంబంధించి అన్నీ కూడా ఉద్యోగస్తులకి కేటాయించినట్టు తెలుస్తుంది. తదనంతరం పెన్షన్లకు సంబంధించి కేటాయించారు. ఇక ఇప్పుడు రాబోయే నిధులన్నీ కూడా రైతులకి ప్రాధాన్యత ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం విడతల వారీగా రైతు బంధు డబ్బులను విడుదల చేయాలని చెప్పేసి భావిస్తుంది. ఈ పది ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలలో ఫిబ్రవరి పదో తారీఖు కల్లా డబ్బులు జమ అయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా అయితే అవుపిస్తున్నాయి అనమాట. తాజాగా రైతు బంధుకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్లు మన ఛానల్ ద్వారా మీరు వెంట వెంటనే మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.